Welcome to Rajaneethi. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీని ప్రక్షాళన చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. టీటీడీ బోర్డు చైర్మన్ కూడా టీటీడీలో ప్రక్షాళన చర్యలు చేపడుతున్నామని చెప్పారు. అయితే ఈ ప్రక్షాళన చర్యలు జరుగుతున్నాయి. కాకపోతే ఇంకా కొంతమంది వైసీపీ హయాంలో నియమితులైన అధికారులు ఉన్నారు, సర్వైవ్ అవుతున్నారు. దీనికి ఉదాహరణ టీటీడీ ఆయుర్వేద కళాశాల. టీటీడీలో స్విమ్స్, బర్డ్ లాంటి వైద్య సంస్థల తర్వాత అంతే ప్రాధాన్యం ఉన్న అంతే ప్రముఖ సంస్థ శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్య కళాశాల. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీకి అనుబంధంగా దీన్ని స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి దీన్ని చాలా బాగా నడిపారు. దేశంలో అత్యుత్తమ ఆయుర్వేద ఆసుపత్రిలో ఈ ఆసుపత్రి ఒకటి. రోజుకు 500-600 మంది రోగులు వస్తారు ఉచిత వైద్య సేవల కోసం ఇక్కడ ఓపీలో. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరింతగా డెవలప్ అయింది. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఈ హాస్పిటల్ దాని ప్రాభవాన్ని కోల్పోయింది. ఓపీకి వచ్చే వాళ్ళ సంఖ్య 200కు తగ్గిపోయింది. అంతవరకు ప్రతిభావంతులు, సీనియర్లు విభాగాల అధిపతులుగా ఉంటే వాళ్ళందరినీ తరిమేసి అన్ని విభాగాలకి హెడ్గా ఒకరినే నియమించారు. Medical superintendent, principal, TTD pharmacy chief, మొత్తం అన్ని 5 పోస్టులు ఒక మహిళకి ఇచ్చారు. ఆవిడ క్రైస్తవ మతస్థురాలు, కడప జిల్లాకు చెందిన విజయభాస్కర్ రెడ్డి అనే ఒక డాక్టర్ గారికి భార్య. ఆ డాక్టర్ గారు సీఎంఓలో అప్పట్లో కీలకంగా వ్యవహరించి ఇప్పుడు మద్యం కేసులో కటకటాలు లెక్క పెడుతున్న ధనుంజయ రెడ్డి గారికి బాగా సన్నిహితుడు. సీఎంఓ నుంచి ధనుంజయ రెడ్డి గారు సిఫార్సు చేయడంతోనే ఆగమేఘాల మీద అప్పటి వరకు ఉన్న విభాగాధిపతులందరినీ పంపించేసి ఈవిడికే అన్ని పోస్టులు కట్టబెట్టారు. సీనియర్ ప్రొఫెసర్లని పోస్టుల నుంచి తప్పించారు. అప్పటి వరకు ఆయుర్వేదిక్ కళాశాల ప్రిన్సిపల్గా ఉన్న సీనియర్ ప్రొఫెసర్ మురళీకృష్ణ గారి స్థానంలో ఈ విజయభాస్కర్ రెడ్డి భార్య రేణు దీక్షిత్ అనే ఆవిడని ప్రిన్సిపల్గా నియమించారు. రేణు దీక్షిత్ అనగానే ఈవిడ క్రైస్తవ మతస్థురాలు ఎట్లా అవుతుందనే అనుమానం రావచ్చు. ఆవిడ మతం మార్పిడి చేసుకున్నారు. హిందూ బ్రాహ్మిన్ మత మార్పిడి జరిగింది. రెడ్డిని పెళ్లి చేసుకున్నారు. సో ఇక్కడ ప్రిన్సిపల్ విషయానికి వస్తే డాక్టర్ మురళి గారికి ఒక మంచి డాక్టర్గా పేరుంది. రోజుకి 500-600 మంది రోగులు ఓపీకి వస్తున్నారంటే ఆయన కృషే కారణం, ఆయన సేవాభావమే కారణం. మంచి ప్రతిభావంతమైన డాక్టర్. ఆయన ఓపీ కోసం దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి చాలామంది రోగులు వచ్చేవాళ్ళు. అలాగే విఐపీలు కూడా చాలామంది వెళ్ళేవాళ్ళు. విదేశాల నుంచి కూడా ఆయన అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన రోగులు ఉన్నారు. అలాంటి ప్రతిభావంతుడి స్థానంలో ఒక జూనియర్ నియమించారు, అది కూడా అన్యమతస్థురాలని. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో కలిసి ఈ దంపతులిద్దరూ ఇడుపులపాయలో ప్రార్థనలు చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. తమకంటే జూనియర్ అయిన రేణు దీక్షిత్ని తమ మీద చీఫ్గా పెట్టడం మూలంగా చాలామంది సీనియర్లు కూడా రిజైన్ చేసి వెళ్ళిపోయారు. స్వచ్ఛంద పదవి విరమణకి వీఆర్ఎస్కి దరఖాస్తు చేసుకున్నారు. వాళ్ళంతా వెళ్ళి రామకృష్ణ మిషన్లో ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారు.
దీని మూలంగా రోగుల సంఖ్య తగ్గింది. దాని మూలంగా వైద్య విద్యార్థులకు నష్టం జరుగుతూ ఉంది. వాళ్ళు నేర్చుకోవాలంటే రోగులు ఉండాలి కదా. మొత్తానికి ధనుంజయ రెడ్డి కోసం ఒక అత్యుత్తమ వైద్య కళాశాల ప్రమాణాలని పణంగా పెట్టారు. పైగా ఇప్పుడు టీటీడీలో ఒక డైరెక్టర్ ఈవిడిని కాపాడుతున్నారన్న ప్రచారం కూడా జరుగుతూ ఉంది. అందుకేనేమో ఆ దంపతులిద్దరూ మా కూటమి ప్రభుత్వంలో కూడా మా హవా మాకుంది, మా పలుకుడు మాకుందని చెప్పుకుంటున్నారని టీటీడీ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. అలాగే వైసీపీ హయాంలో Padmavathi medical college vice chancellor post ఒకటి క్రియేట్ చేసి కాలేజీ svims నిర్వహణ బాధ్యత ఒకరికి అప్పచెప్పారు. పద్మావతి చిన్నపిల్లల హృదయాలయ ఆసుపత్రి వ్యవహారంలో కూడా, ఆసుపత్రి డైరెక్టర్ వ్యవహారంలో కూడా ఆరోపణలు ఉన్నాయి. మొన్న మధ్య మంత్రి నారా లోకేష్ గారు గుండె మార్పిడి శస్త్రచికిత్స జరుగుతుండగా ఒక బ్రెయిన్ డెడ్ అయిన రోగికి సంబంధించిన గుండెను ప్రత్యేక విమానం ద్వారా తిరుపతికి పంపించి ఒక ప్రాణాన్ని కాపాడారు. దీని మీద మీడియాకి బ్రీఫింగ్ ఇవ్వటానికి కూడా ఈ డైరెక్టర్ ఒప్పుకోలేదంట, ఇష్టపడలేదంట. ఇది మీడియా మిత్రులు చెప్తున్న సమాచారం. అంటే లోకేష్ గారికి క్రెడిట్స్ ఇవ్వాల్సి వస్తుందని ఆవిడ మీడియా ముందుకు రావడానికి కూడా ఇష్టపడలే. ఇలాంటి వాళ్ళందరినీ కొనసాగించడం మీద టీటీపీ నాయకులు ఆగ్రహంగా ఉన్నారు. పాలక మండలి సమావేశంలో ఈ ఆయుర్వేద కళాశాల ప్రిన్సిపాల్ని తొలగించే అంశం మీద డిస్కస్ చేయాలి, నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే కాదు, ఇంకా చాలా ఎస్వీబీసీకి సంబంధించి ఒక ఓఎస్డీగా దూరదర్శన్ నుంచి ఒక ఓఎస్డీని తీసుకొచ్చి అక్కడ ప్రభావతి అనే ఆవిడని నియమించారు. టీటీడీ ఈఓ శ్యామలరావు గారి సిఫారసుతో నియమించారని అంటున్నారు. ఆవిడ అక్కడ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న ఉద్యోగులందరినీ కూడా వేధిస్తున్నట్టు ప్రచారం జరుగుతూ ఉంది. నారావారిపల్లె చంద్రబాబు నాయుడు గారి సొంత గ్రామానికి చెందిన, వాళ్ళ ఇంటి పేరుకే చెందిన ఒక వీడియో ఎడిటర్ని తిరుపతి నుంచి మద్రాసుకు ట్రాన్స్ఫర్ చేశారంట. ఇలాంటివన్నీ సరిచేయకపోతే వీళ్ళు టీటీడీలో కోవర్టులుగా ఉంటారు. ప్రతి చిన్న విషయాల్ని వైసీపీ నేతలకి చేరవేస్తూ ఉంటారు. గతంలో ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి కాబట్టి టీటీడీ పెద్దలు అప్రమత్తంగా ఉండి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.